మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక జోక్ చెప్పుకుందాం. భర్త ఆరోగ్యం బాగోలేక భార్య హాస్పిటల్కి తీసుకెళ్ళింది. అన్ని పరీక్షలు చేశారు పాపం డాక్టర్ గారు. చేసి డాక్టర్ గారు భార్యను ఒక్కదాన్ని పిలిచాడు. పిలిచి మరి ఏం చెప్తాడో చూద్దాం. అమ్మ, ఆయనకి ఏమీ ప్రాబ్లం లేదు, మీరే కొన్ని పనులు చెయ్యాలమ్మా అన్నాడు. ఏం చేయాలండి చెప్పండి, చేస్తాను. అమ్మ, ఆయనకి ఉదయం లేచి రోజు బ్రేక్ఫాస్ట్ పెట్టండి. అంటే ఇడ్లీ ఉప్మా ఏదో ఒకటి పెట్టమని చెప్తున్నాడు. మీరు పక్కింటికి పోయి గంటల తరబడి ముచ్చట్లు పెట్టక ఆయనకు భోజనం సరిగా వండి పెట్టండి అని చెప్పాడు. ఆయన్ని ఊరికే నగలు చీరలు అని చంపకండి. అంటే బీపీ పెరుగుతుంది అనమాట నగలు చీరలు. టీవీ సీరియల్స్ మీరు ఎక్కువగా చూడకండి. ఆయన్ని న్యూస్ ఛానల్ కూడా లేకపోతే క్రికెట్ ఏదో చూస్తాడు కదా, ఆయన చూడనివ్వండి. మీరు ఫేస్బుక్ వాట్సాపుల్లో ఎక్కువగా ఉండకండి. ఒక నెల అలా చేశారంటే మీరు ఆయన మామూలు మనిషి అవుతాడు అని డాక్టర్ గారు చెప్పారు. సరే, ఆవిడ బయటికి వెళ్ళిపోయింది. భర్త ఏం చెప్పాడే, నేను ఒక్కదాన్ని రమ్మన్నాడు డాక్టర్, ఏమైనా పెద్ద ప్రాబ్లం ఉందా అని. బయటకు వచ్చాక భార్య భర్తతో ఏమంటున్నారు డాక్టర్ గారు? భార్య అందుట బతకడం కష్టం అన్నారండి అని చెప్పి.